ముమ్మిడివరం నియోజకవర్గం కొమ్మనాపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ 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 సత్తమ్మ తల్లి జాతర మహోత్సవాలు 3 సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే ఈ మహోత్సవ పండుగలో జిల్లా నలుమూలల నుండి భక్తులు, ఆ గ్రామ ఆడపడుచులు వచ్చి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్తమ్మ తల్లిని కొలుస్తారని కమిటీ సభ్యులు తెలియజేశారు. తమ పుట్టింటి ఆడపడుచుగా కొలిచే తమ గ్రామ దేవత సత్తెమ్మ తల్లి ఏ వరం అడిగితే ఆ వరాన్ని తమకు తీరుస్తుందని, తమ ఇలవెలుపు దైవంగా తమ తాత ముత్తాతల నుండి ఈ దేవతను కొలుస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. శ్రీ సత్తెమ్మ తల్లి జాతర మహోత్సవం గ్రామంలోని ప్రతి ఇంటిలోనూ పండగేనని, ఈ జాతరకు గ్రామ ఆడపడుచులందరూ వచ్చి అమ్మవారి మహోత్సవంలో పాల్గొని ఆశీస్సులు తీసుకోవడం చాలా ఆనందంగా ఉందని మహిళా భక్తులు తెలిపారు.
ఈ రోజు కొమానపల్లి గ్రామ దేవత గ్రామ ఎలవేల్పు అయినటువంటి శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మా తాత ముత్తాతల నుంచి ఈ రోజు కొమానపల్లి గ్రామ దేవతగా శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారు ఇలవేల్పుగా కొలవబడుతుంది. 1992 నుంచి మాకు తెలుసుందిగా ఈ గ్రామంలో అత్యంత వైభవంగా మేము ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర అనేది అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు అత్యంత వైభవంగా కొమానపల్లి సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాలైన కొమానపల్లి, గేదెలంక, చింతపల్లంక, అన్నంపల్లి అనే చుట్టుపక్కల గ్రామాలకి సుమారు 5-6 వేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని, అదేవిధంగా కోనసీమ వ్యాప్తంగా ఈ కొమానపల్లి సంబంధించిన బంధు మిత్రుల శ్రేయోభిలాష ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరగడం జరిగింది. ఈ కోనసీమలో కోరిన కోరికలు నెరవేర్చే తల్లిగా చేయ సత్తంతల్లిలో గాని కొమానపల్లిలో గాని గ్రామంలో విలవేలుపుగా సత్తంతల్లి అమ్మవారు అనేవారు ఈ కోనసీమలో విలవేలుపుగా ఉండటం జరిగింది. మాకు తెలుసుండగా 92 నుంచి మేము అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఎవరైనా సరే ఇక్కడ కోరికలు కోరుకుని నాకు తీర్చమ్మ తల్లి అని కోరుకుంటే ఖచ్చితంగా వాళ్ళ కోరిక నెరవేర్చడం జరుగుతుంది. వారు మొక్కుగా ఇక్కడ వేటబోతుని గాని కోడిని గాని కోయడం అనేది ఇక్కడ కొమానపల్లి గ్రామంలో ఆనవాయితీగా జరుగుతుంది. ఈ కొమానపల్లినే కాదు, చుట్టుపక్కల గ్రామంలో ఉన్న ప్రజలు గాని రైతులు గాని మాకు పంట బాగా రావాలని గాని, మాకు కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోవాలని గాని, వ్యాపార పరంగా అభివృద్ధి చెందాలని వివిధ రకాలైన కోరికలు కోరుకుని ఈ సత్తంతల్లి అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం అనేది జరుగుతుంది. ఇది కొమానపల్లి కానీ కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో గేదెలంకైనా అన్నంపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో ఒక ప్రసిద్ధి చెందిన దేవాలయంగా.
కోనసీమ జిల్లా ముమ్మిడివరం తాలూకా కొమానపల్లి గ్రామంలో. నా పేరు కుంచినపల్లి సత్యరాజు. తండ్రి జగన్నాథం, మాజీ గ్రామ మున్సిపల్.
మా ఎలవేల్పు శ్రీ శ్రీ సత్తమ్మ అమ్మవారు. మా తాత ముత్తాతలు పూర్వం గుంటూరు జిల్లా నుంచి 1000 సంవత్సరాల క్రితం కొమానపల్లి వసతిగా వచ్చేసి అప్పటి నుంచి కొమానపల్లి గ్రామంలో శ్రీ సత్తమ్మ వారిని నిలబెట్టుకుని అప్పటి నుంచి కొలుస్తూ ఉన్నారు. మేము ధర్మిల 1992 నుంచి కంటిన్యూ చేసి మేము కార్యక్రమాలు జాతర ఉత్సవాలు బాగా చేస్తున్నాం. అప్పటి నుంచి మా ఇంటి ఆడపడుచుగా శ్రీ శ్రీ సత్తమ్మ తల్లి వారు అవతరించి ఉన్నారు.
నేను కుంచనపల్లి వారు ఆడపడుచుని. మాది గేదెల్లంక కమానపల్లి. మా పుట్టింటి వారు కుంచనపల్లి వారు. మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఈ గ్రామ దేవతను పసుపు కుంకుమ సీరా సారీతో ప్రతి ఏ పండగ వచ్చినా, ఏ ఇంట్లో ఏ కార్యక్రమాలు జరిగినా, పెళ్లిళ్ళు పేరంటాలు ఏమి జరిగినా కూడా ఈ సత్తమ్మకి వచ్చి ముందుగా నైవేద్యం సమర్పించి దండం పెట్టుకుంటేనే కానీ ఏ కార్యక్రమం కూడా నిర్వహించరు. అదే విధంగా ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి ఈ అమ్మవారి జాతర ఘనంగా జరుగుతుంది. అందరూ కూడా దీనికి సహకరించి మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా దీన్ని జయప్రదంగా చేస్తారు. అందరూ ఒక ఎలవేల్పుగా భక్తులు అందరూ కూడా దీన్ని దినదిన అభివృద్ధి చెంది ఈ ఈ ఈ సత్తమ్మ తల్లిని, అలాగే గుండేపల్లి సత్తమ్మ, కమానపల్లి సత్తమ్మ మా వెలవెల్పు. మేము ఏది అయినా సరే ముందుగా సత్తమ్మకు దండం పెట్టుకుంటేనే కానీ ఏ కార్యక్రమం నిర్వహించము.